Guppedantha Manasu serial director Kumar Pantham ఏకకాలంలో రెండు సూపర్ హిట్ సీరియల్స్కి డైరెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అటు బ్రహ్మముడి, ఇటు గుప్పెడంత మనసు సీరియల్స్ని డైరెక్ట్ చేస్తూనే సరికొత్త పరిణయం, జంతర్ మంతర్ లాంటి వరుస సిరీస్లతో ఫుల్ బిజీగా మారారు దర్శకుడు కుమార్ పంతం. ఒక రకంగా ఇతన్ని చూస్తుంటే అసూయ కలగక మానదు. అటు సీరియల్స్, ఇటు సిరీస్లను చేసుకుంటూ క్రేజీ దర్శకుడిగా మారిన బుల్లితెర స్టార్ డైరెక్టర్ కుమార్ పంతం తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో షేర్ చేసి తన దర్శకత్వ ప్రతిభను చూపారు. ఈ ఫ్యాన్స్ ఉన్నారే, ఆనందం వచ్చినా తట్టుకోలేరు, బాధ వచ్చినా తట్టుకోలేరు. మొన్నటి వరకు గుప్పెడంత మనసు సీరియల్ గురించి నెట్టింట్లో పెద్ద యుద్ధమే నడిచింది. ఎప్పుడైతే రిషి సీరియల్లో కనిపించకుండా పోయాడో అప్పటి నుంచి అకారణంగా దర్శకుడు కుమార్ పంతంపై నోరు పారేసుకున్నారు రిషి ఫ్యాన్స్. వాళ్ళేమో పర్సనల్ కారణాలతో షూటింగ్కి దూరమైతే దానికి కారణం దర్శకుడే అన్నట్టుగా అతన్ని బండబూతులు తిట్టేవారు. ఇదెక్కడి గొడవరా బాబు, నేను కూడా మీలాగే రిషి రీ ఎంట్రీ ఇవ్వాలనే కోరుకుంటున్నాను అని దర్శకుడు కుమార్ పంతం చెబుతున్నా అబ్బే రిషి ఫ్యాన్స్ అయితే అస్సలు తగ్గలేదు. మొత్తం మీరే చేశారు అన్నట్టుగా కుమార్ పంతంని పంతం పట్టి మరీ తిట్టేవారు. నిజానికి ఆ తిట్ల వెనుక బాధ కూడా ఉందనుకోండి. గుప్పెడంత మనసు అంటే రిషి, రిషి అంటే గుప్పెడంత మనసు. అలాంటి అతను లేకుండా సీరియల్ చేస్తున్నారని రిషి ఫ్యాన్స్ ఆవేదనతోనే దర్శకుడిని తిట్టేవారు. మొత్తానికి ఏదైతేనేమి ముఖేష్ గౌడ రీ ఎంట్రీ ఇచ్చేశాడు. అతను రిషినా లేదంటే రంగానా అన్నది సెకండరీ కానీ ఎవరి కోసమైతే కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశారో అతనే తిరిగి వచ్చేయడంతో రిషి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోయారు. ఏదో ఈవెంట్లో సూపర్ స్టార్ మహేష్ బాబు చెప్పినట్టుగా మేము మేము బాగానే ఉంటాం, మధ్యలో మీరే తన్నుకుంటారు అన్నట్టుగా గుప్పెడంత మనసు విషయంలోనూ ఇదే అయ్యింది. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యలో ఫ్యాన్సే హర్ట్ అయిపోయి హర్ట్ చేసేశారు. గుప్పెడంత మనసు దర్శకుడు కుమార్ పంతం, హీరోయిన్ రక్ష గౌడ, హీరో ముఖేష్ గౌడల మధ్య ఇంతకుముందు ఎలాంటి బాండింగ్ అయితే ఉండేదో ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతోందని అనడానికి వీరి తాజా ఇన్స్టాగ్రామ్ పోస్టు నిదర్శనం. శుక్రవారం నాటి ఎపిసోడ్లో వసుధార విశ్వరూపం చూపించింది. పాండు గ్యాంగ్ తనని కిడ్నాప్ చేయడంతో వాళ్ళపై తిరగబడి వీర కుమ్ముడు కుమ్మేసింది. కొన్ని కొన్ని సీన్లు కాస్త ఓవర్గా, కామెడీగానూ అనిపించినా వసుధార ఫైట్ సీన్ని ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. దీంతో దర్శకుడు కుమార్ పంతం రక్షూ అదరగొట్టేశావ్, నీ హార్డ్ వర్క్కి చప్పట్లు అంటూ రక్ష గౌడ యాక్షన్ ఎపిసోడ్ని తెగ పొగుడుతూ షూటింగ్ లొకేషన్లో వీడియోని షేర్ చేశారు.
ఈ వీడియో రక్ష గౌడ యాక్షన్ ఇరగదీయడం అటుంచితే దర్శకుడు కుమార్ పంతం అయితే చెమటలు కక్కేశారు ఆ యాక్షన్ ఎపిసోడ్ చేయించడానికి. ఒక దర్శకుడు సీన్ పండించడానికి తెర వెనుక ఎంత కష్టపడతాడో ఆ సీన్లో కనిపిస్తుంది. ప్రతి సీన్ని క్షుణ్ణంగా వివరించడమే కాకుండా తానే చేసి చూపిస్తూ వసుధారని విజయశాంతిగా మార్చేయడం వెనుక ఉన్న కష్టాన్ని కళ్లకి కట్టాడు దర్శకుడు కుమార్ పంతం. ఇక తన ఫైట్ సీన్ని పొగుడుతూ దర్శకుడు పోస్టు పెట్టడంతో దానిపై రక్ష గౌడ స్పందిస్తూ thank you sir, ఈ క్రెడిట్ మొత్తం మీదే అని రిప్లై ఇచ్చింది. అయితే మన రిషి వీరి కామెంట్లపై స్పందిస్తూ సార్ నేను అని ఫన్నీగా కామెంట్ పెట్టారు. నిజానికి శుక్రవారం నాటి ఈ యాక్షన్ ఎపిసోడ్లో వసుధారతో వీర లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చిందంటే దానికి కారణం రిషినే. కొట్టు వసుధార కొట్టు, లేదంటే వాళ్ళ చేతిలో చచ్చిపో అంటూ ఓ రేంజ్లో డైలాగులు చెబుతూ వసుధారలోని విజయశాంతిని బయటకు తెచ్చాడు రంగా. కాగా రిషి కామెంట్కి చాలా హుందాగా సమాధానమిచ్చారు దర్శకుడు కుమార్ పంతం. నువ్వేప్పుడు సూపరే, పాపం రక్ష ఫస్ట్ టైం ఫైట్ చేసింది కదా అని రిప్లై ఇచ్చారు. దాంతో ఈ ముగ్గురి ఫన్నీ కామెంట్స్పై నెటిజన్లు ఓ రేంజ్లో స్పందిస్తున్నారు. మీరంతా మళ్లీ ఫామ్లోకి వచ్చారు. మిమ్మల్ని ఇలా చూస్తుంటే సంతోషంగా ఉంది. కుమార్ పంతం సార్ మా రిషి, వసుధారలను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేం ఫుల్ హ్యాపీ అంటూ కామెంట్లు పెడుతున్నారు.